హాయ్, తినండి తినండి, తిని చూసి చెప్పండి మన చెట్టు కాయలు ఎట్లా ఉన్నాయో.
మమ్మీ ఇక్కడ వచ్చిన రసం తాగిన.
గట్టిగా ఉన్నాయా? అయ్యో, అలాగే పాపం. తీయొచ్చిందా? ఎలా ఉంది నాన్న? తిని చూడు, బాగుందా?
స్వీట్ ఉంది.
ఎలా ఉంది? ఎంత స్వీట్గా ఉంది? బాగుందా? నువ్వు చెప్పు హన్సిక్, బాగుందా? మన చెట్లే కదా, హ్యాపీ. నువ్వు మిల్కిట్రా. బాగుందా? ఆ సంతోషం వేరే కదా, మన చెట్లవి అనేసరికి హ్యాపీనెస్ వేరు కదా. కదా, బాగుంది కదా. Okay, bye.